షార్ట్ సర్క్యూట్ జరిగింది ఆరు గంటల పదహారు నిమిషాలకు ఫైర్ డిపార్ట్మెంట్ కు సమాచారం రాగానే వెను వెంటనే నిమిషాల్లో ఫైర్ సిబ్బంది ఇక్కడికి వచ్చి అగ్ని ప్రమాద నివారణ చర్యలు చేపట్టినారు ఈ సందర్భంలో అందులో నివసిస్తున్నటువంటి పదిహేడు మందికి తీవ్రమైనటువంటి ఇబ్బంది కలిగింది వాళ్ళందరినీ హాస్పిటల్ కు తీసుకుపోవడం జరిగింది వివిధ హాస్పిటల్లో ఉన్నారు కొంతమంది మెజారిటీగా చనిపోయినారు అనేటువంటి వార్త ఉంది పూర్తిగా వాటి అంశాలు ఇవ్వడం జరుగుతుంది ప్రభుత్వ తరఫున అన్ని రకాల చర్యలు వారి కుటుంబ సభ్యులకు సంబంధించి ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడినారు గా ముఖ్యమంత్రి గారు సంబంధిత అధికారులకు మాకు గా ఆదేశాలు ఇవ్వడంతో పాటు ఇక్కడికి వచ్చి అన్ని రకాల చర్యలు తీసుకుంటూ ఎక్కడ కూడా బాధిత కుటుంబాలకు ఇబ్బంది కలగద్దు వీలైనంత వరకు గా మెడికల్ ప్రిన్సిపల్ కి ఆదేశాలు ఇచ్చి సంబంధిత పోలీసు గాని ఫైర్ గాని అన్ని రకాల చర్యలు తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించినారు ఫైర్ యాక్సిడెంట్ మీద కూడా విచారణ చేస్తాం అది అనెక్స్పెక్టెడ్ జరిగినటువంటి ఏం కుట్ర గుణంతో దాగినటువంటిది కాదు ఇందులో ఎవరు కూడా ఏ అధికారి కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వాళ్ళ విధుల యొక్క అటెండ్ కావడం జరిగింది జరిగిన సంఘటన ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి గారు దురదృష్టకర సంఘటన చెప్పినారు వాళ్ళని కుటుంబాలను ఆదుకోవడానికి సంబంధించిన విషయంలో ప్రభుత్వం వెనువెంటనే ఉన్నతాధికారులు చర్చ స్పందిస్తారు సంబంధిత కుటుంబానికి పూర్తిగా రాష్ట ప్రభుత్వం నుంచి సానుభూతి ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నాం వారికి ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా తదుపరి చర్యలు ఇప్పుడు